Welcome to Real Talk with Donthu Ramesh. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. గతంలో రెండుసార్లు ఇటీవల ఢిల్లీ పర్యటనలు చేసిన తర్వాత ఆయనకు అత్యంత సన్నిహితుడైన మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షుడిగా హైకమాండ్ నియమించింది. సో ఇప్పుడు ఢిల్లీ పర్యటనలో రేవంత్ రెడ్డి ఉన్నారు. ఏం చేయబోతున్నారు? ఎందుకోసం ఢిల్లీ పర్యటనకు అకస్మాత్తుగా వెళ్ళారు? అది కూడా పీసీసీ అధ్యక్షుడిగా కొత్తగా నియమితుడైన మహేష్ కుమార్ గౌడ్తో కలిసి ఎందుకు వెళ్ళారు? ఇప్పటికే రాహుల్ గాంధీ అమెరికా టూర్లో ఉన్నారు. కానీ కాంగ్రెస్ హైకమాండ్ పెద్దలతో ఏం చర్చించాలనుకున్నారు? ఇదంతా ఉత్కంఠత. ఇప్పటికే మంత్రివర్గంలో స్థానం కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఆరుగురు మంత్రులను ఇంకా నింపాల్సిన అవసరం ఉంది. అందులో నలుగురిని తీసుకుంటారనుకుంటున్నారు. ఇప్పట్లో పన్నెండు మంది మంత్రులు మాత్రం ఇప్పుడు తెలంగాణ క్యాబినెట్లో ఉన్నారు. అది ఇప్పుడు కొత్తగా నలుగురు మంత్రి పదవులు పొందడం ద్వారా ఆ సంఖ్య పదహారుకు చేరుతుంది. మరో రెండు స్థానాలు ఇంకా ఖాళీగా ఉంటాయి. ప్రస్తుతానికి మాత్రం నలుగురు మంత్రులను తీసుకుంటారని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. అయితే పీసీసీ అధ్యక్షుని విషయంలోనే గతంలో రెండు మూడు సార్లు ఢిల్లీకి వెళ్ళిన తర్వాత చాలామంది కాంగ్రెస్కి సంబంధించిన పెద్దలు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తదితరులంతా కూడా ఢిల్లీకి వెళ్ళి పీసీసీ అధ్యక్షుని విషయంలో ఎవరు చేస్తే బాగుంటుంది ఏంటనేది చాలా సుదీర్ఘ చర్చలు జరిగిన తర్వాత ఎటకేలకు పంతం నెగ్గించుకున్నాడు రేవంత్ రెడ్డి. తనకు అత్యంత విధేయుడు, సన్నిహితుడైన మహేష్ కుమార్ గౌడ్ని పీసీసీ అధ్యక్ష పదవిలో కూర్చోబెట్టడంతో ఆయన పంతం నెగ్గించుకున్నారు. సో రేవంత్ రెడ్డి పంతం నెగ్గించుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ తన క్యాబినెట్లో కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళలో ఎవరిని తీసుకోవాలి, ఈ అంశాలపైన చర్చించడానికి ఇప్పుడు ఢిల్లీ బాట రే రేవంత్ రెడ్డి పట్టారనేది ఒక వాదన వినిపిస్తుంది. నిజానికి ఆదిలాబాద్కు ఇప్పుడు ఇంకా మంత్రివర్గంలో స్థానం లేదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లా నుంచి కూడా స్థానం లేదు. సో ఈ రెండు జిల్లాల నుంచి ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ జిల్లాలకు సంబంధించి కాంగ్రెస్లో రకరకాల వాదనలు వినవస్తున్నాయి. ఒకరు ఒకరికి దగ్గర అంటే ఇంకొకరు ఇంకొకరికి దగ్గర అని వాదనలు వినవస్తున్నాయి. ప్రధానంగా నిజామాబాద్ నుంచి ఇప్పటివరకు మంత్రివర్గంలో స్థానం కోసం ఇద్దరు తీవ్రంగా పోటీ పడ్డారు. తాజాగా ఎమ్మెల్సీగా గెలుపొందిన మహేష్ కుమార్ గౌడ్ కూడా తనకు మంత్రి పదవి కావాలన్నాడు. అదేవిధంగా ఆ జిల్లా నుంచి గెలిచిన సుదర్శన్ రెడ్డి గతంలో మాజీ మంత్రిగా పనిచేస్తారు, ఆయనకు కూడా మంత్రి పదవి కావాలన్నారు. సో ఇప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ని కూర్చోబెట్టిన నేపథ్యంలో, ఆయనకు పదవి ఇచ్చిన నేపథ్యంలో నిజామాబాద్ ఉమ్మడి జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి సీరియస్గా తనకు మంత్రి పదవి కావాలని పట్టుపట్టే అవకాశం ఉంది. సరే, హైకమాండ్ ఏం చేస్తుందని చూడాలి. సో నిజామాబాద్ జిల్లా కనుక మంత్రి పదవి ఇస్తే ఆ జిల్లాకు సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించి సుదర్శన్ రెడ్డికి ఇస్తుందా లేదా అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇక ఆదిలాబాద్ జిల్లా నుంచి భట్టి విక్రమార్క అత్యంత విధేయుడిగా ఉన్న ప్రేమ్ సాగర్ రావు ఎప్పటి నుంచో కూడా తనకు మంత్రి పదవి కావాలని కోరుతున్నారు. అదేవిధంగా వివేక్, చెన్నూరు నియోజకవర్గం నుంచి గెలిచిన వివేక్, మాజీ ఎంపీ వివేక్ వెంకట్ స్వామి, ఆయన కూడా తనకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. సో ఆ జిల్లా నుంచి ఇద్దరిలో ఎవరికి ఛాన్స్ దక్కే అవకాశం ఉందో చూడాలి. గత ఎంపీ ఎన్నికల్లో వివేక్ తనయుడు పెద్దపల్లి ఎంపీగా గెలిచారు వంశీకృష్ణ. ఆ నేపథ్యంలోనే ఇక మంత్రి పదవికి చెక్ పెడతారు, ఎందుకంటే కొడుకుకు ఎంపీ పదవి ఇచ్చి ఆ తర్వాత ఆయనకు మంత్రి పదవి రాదు అని చెప్తున్నారు. కానీ ఆ ఇంట్లోనే ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, వివేక్, వినోద్ ఇద్దరు కూడా ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నారు. ఇప్పుడు వంశీకృష్ణ ఎంపీగా, వివేక్ తనయుడు వివేక్ తనయుడు కూడా ఎంపీగా కొనసాగుతున్నారు. సో వివేక్ వస్తుందా లేదా ప్రేమ్ సాగర్ రావుకు వస్తుందా అనేది చూడాల్సిన అవసరం ఉంది. సో ఈ రెండు జిల్లాల నుంచి అనివార్యంగా మంత్రివర్గంలోకి తీసుకోవడానికి ఛాన్స్ ఉంది ఇద్దరిని. ఇకపోతే మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి కూడా శ్రీహరిని మంత్రివర్గంలో అనివార్యంగా తీసుకుంటారని కూడా గతం నుంచి కూడా ప్రచారం జరుగుతుంది. ముదిరాజు సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తిని తీసుకోవాలంటే ఖచ్చితంగా శ్రీహరికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఆయన కూడా పక్కన ఉన్న కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గేతో కూడా ఫైరవీలు చేసుకుంటున్నారు. ఆయనకున్న సన్నిహిత సంబంధాలతో తనను మంత్రివర్గంలో తీసుకోవాలని కూడా ఆయన పెద్ద ఎత్తున పైరవీలు చేసుకుంటున్నారని చెప్తున్నారు. సో అనివార్యంగా ఒకవేళ ముదిరాజు సామాజిక వర్గానికి పదవి ఇవ్వాల్సి వస్తే ఖచ్చితంగా ఆయనకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక ముగ్గురు, ఇక నాలుగో వ్యక్తి ఎవరు? కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొంతమంది పది మంది చేరారు, అందులో ఒకరికి అవకాశం ఇస్తారని చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ హైకమాండ్ చాలా కరాఖండిగా చెప్పింది, ఇతర పార్టీల నుంచి గెలిచిన గెలిచి మన తన పార్టీలో చేరిన ఏ ఎమ్మెల్యేలను కూడా మంత్రి పదవి కట్టబెట్టే అవకాశం లేదని స్పష్టం చేసిన నేపథ్యంలో ఆ పది మంది ఎమ్మెల్యేలు కూడా ఎవరికి కూడా అవకాశం లేదు. సో ఇక్కడే ట్విస్ట్ ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి పర్యటనలో చాలా రకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. kcr గతంలో ఉప ఎన్నికలను ఎదుర్కొనేందుకు రకరకాల వ్యూహాలను అనుసరించారు. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాకముందు కూడా అదే వ్యూహాన్ని అనుసరించారు. ఉప ఎన్నికలతోనే తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేటట్లు చేశారు. తెలంగాణ ఉద్యమాన్ని లైవ్లో ఉంచగలిగారు kcr. రెండు వేల పద్నాలుగు ముందు అదే అదే వ్యూహంతో కొంతమంది ఇతర పార్టీ నుంచి ఛాలెంజ్ వచ్చినప్పుడు kcr రాజీనామా చేశారు, తన సంబంధించిన ఎమ్మెల్యేలను రాజీనామాలు చేయించారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా కొన్ని ఉప ఎన్నికలను ఫేస్ చేయాల్సి వచ్చింది అను. అయితే ఇదే వ్యూహాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి అనుసరించబోతున్నారా?
ఏదైతే kcr గతంలో తెలంగాణ ఉద్యమానికి ముందు, ఉద్యమం తర్వాత ఉప ఎన్నికల వ్యూహాన్ని ఏ విధంగా అనుసరించారో ఇదే వ్యూహాన్ని అనుసరించబోతుంది. ఇప్పటికే హైకోర్టు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన ఒక తీర్పు కూడా వెలువరించింది. నాలుగు వారాల గడువు ఇచ్చి షెడ్యూల్ రిలీజ్ చేయాలి. ప్రధానంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన కేసులు వేశారు. దానం నాగేందర్, అదేవిధంగా తెల్లం వెంకట్రావు, అదేవిధంగా ఇంకొక ఎమ్మెల్యే కడియం శ్రీహరి పైన షెడ్యూల్ ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు అన్న అంశానికి సంబంధించి నెల రోజుల్లోగా తనకు షెడ్యూల్ ఇవ్వాలని కూడా అసెంబ్లీ కార్యదర్శికి హైకోర్టు నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఇక ఏదో ఒక నిర్ణయం ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంది. కోర్టు తీర్పును గౌరవించి నిర్ణయం తీసుకోవాలి. ఈ విధంగా గౌరవించి నిజానికి గతంలో ఉన్న సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి మూడు నెలల్లోగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం ఒకవేళ కనుక వేటు పడే అవకాశం ఉంటే అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి తలనొప్పి వ్యవహారంగా పరిణమించే అవకాశం ఉంది. సో ఈలోగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు రాజీనామా చేపిస్తే ఎలా ఉంటుంది? ఆ రాజీనామా చేసేవారిలో గత ఇక్కడ బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో ముగ్గురు ఇంపార్టెంట్ వ్యక్తులు ఉన్నారు. ఒకటి కడియం శ్రీహరి, దానం నాగేందర్, ఇద్దరు కూడా మంత్రి పదవులు ఆశించి ఈ పార్టీలోకి వచ్చారనేది ప్రచారం. కడియం శ్రీహరి చాలా సీనియర్ నేత, గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు, ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఎంపీగా పనిచేశారు, సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి. అదేవిధంగా దానం నాగేందర్ కూడా గతంలో మంత్రిగా పనిచేశారు. సో సిటీకి సంబంధించి ఇప్పటివరకు ఒకరు కూడా మంత్రివర్గంలో స్థానం లేదు. ఖచ్చితంగా ఎవరినో ఒకరిని తీసుకుంటారనే చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఒకవేళ కోర్టు తీర్పు నేపథ్యంలో స్పీకర్ బం స్పీకర్ కోర్టులో బంతి ఉన్న నేపథ్యంలో వాళ్ళ పైన వేటు పడకుండా ముందుగానే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలను రాజీనామా చేయించి ఉప ఎన్నికకు వెళ్తే ఎలా ఉంటుందని కాంగ్రెస్ హైకమాండ్ యోచిస్తుందా? అందుకే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డిని, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ను పిలిపించి ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉందా అనేది ఊహాగానాలు అయితే రేగుతున్నాయి. ఖచ్చితంగా అటువంటి నిర్ణయం ఏదో జరగబోతుందా? కేవలం మంత్రివర్గం నింపడానికి ఇప్పటికే పీసీసీ అధ్యక్ష పదవికి సంబంధించిన అంశం ముగిసిపోయింది, మహేష్ కుమార్ గౌడ్ నియమించారు. ఇక ఒక్క ఒక్క అంశం ఎం మంత్ ఇతర ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రాతినిధ్యం కల్పించాలి మంత్రివర్గంలో కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించిన మంత్రివర్గంలో ఎవరెవరిని తీసుకుంటున్నారు అన్న అంశానికి సంబంధించి ఒక చర్చ జరిగే అవకాశం. ఇది ఈ అంశంతో పాటు ఇప్పుడు ఉప ఎన్నికకు వెళ్తే ఎలా ఉంటుంది, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు వేటు పడకముందే వ్యూహాత్మకంగా రాజీనామా చేపించి ఆ ఆ నియోజకవర్గాల్లో ఉప ఎన్నిక పెట్టడం ద్వారా ఆ మళ్ళీ వాళ్ళని గెలిపించుకోవడం ద్వారా వాళ్ళని మంత్రివర్గంలో తీసుకునే అవకాశం ఉందా, ఆ దిశగా ఏమైనా కాంగ్రెస్ పార్టీ యోచిస్తుందా అనేది కూడా ఇక్కడ చర్చ జరుగుతుంది. ఎందుకంటే కడియం శ్రీహరి సీనియర్ నేత, ఆ నియోజకవర్గంలో మంచి పట్టు ఉంది. ఆయన కూతురు కడియం కావ్య ఎంపీగా కొనసాగుతుంది, వరంగల్ ఎంపీగా. అదేవిధంగా దానం నాగేందర్కు ఖైరతాబాద్లో మంచి పట్టుంది దానం నాగేందర్కు. సో ఆయనకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు కూడా ఆయనకు సపోర్ట్ చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో గెలవడం చాలా తేలికని భావిస్తున్నారు. ఎందుకంటే ఆయన పైన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన విజయారెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పో మద్దతు తెలుపవలసి ఉంటుంది. అదేవిధంగా గతంలో టికెట్ ఆశించి ఖైరతాబాద్ నుంచి ఆశించి అంబర్పేట నుంచి కాంటెస్ట్ చేసిన రోహిన్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఖైరతాబాద్లో గెలవడం ఈజీ. అదేవిధంగా ఇప్పుడు ఖమ్మంలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది, తెల్ల వెంకట్రావును కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంది. అంత పెద్ద జిల్లాకు సంబంధించి ముగ్గురు మంత్రులు ఉన్నారు. అక్కడ కూడా భద్రాచలంలో తెల్ల వెంకట్రావుని గెలిపించడం కూడా సుసాధ్యమనే భావనలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇకపోతే కడియం శ్రీహరి కాంగ్రెస్ కడియం శ్రీహరి గెలవడం కూడా సాధ్యం అవుతుంది. కాబట్టి ఈ మూడు నియోజకవర్గాలకు ముందుగానే రాజీనామా చేయించి ఆ నియోజకవర్గాల్లో ఉప ఎన్నిక ద్వారా ఏ విధంగా ముందుకెళ్లాలనే యోచన కూడా కాంగ్రెస్ పార్టీలో ఉందా? ఇదే విషయం హస్తినాలో చర్చిస్తారా? రేవంత్ రెడ్డి ఇదే అంశం హైకమాండ్తో చర్చించడానికి అవకాశం ఉందా? లేదా మంత్రివర్గంలో నాలుగు బెర్తులు నింపడానికి కావాల్సిన ఎమ్మెల్యేలను సెలెక్ట్ చేయడానికి అవకాశం ఉందా అనేది చర్చ జరుగుతుంది. సో ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ అయితే అడుగులు వేస్తుంది. ఉప ఎన్నిక లేదా మంత్రివర్గంలో నలుగురిని తమ క్యాబినెట్లో తీసుకోవడానికి రేవంత్ రెడ్డి ముందుకు వెళ్తున్నారు అనేది ఇప్పుడు సుదీర్ఘ చర్చ జరుగుతుంది. ఏది ఏమైనా ఢిల్లీ పర్యటన అంత తేలికైన పనుల కోసం వెళ్ళలేదు, ఏదో ఒక కీలక నిర్ణయం తీసుకోవడానికి వెళ్ళారు. ఆ కీలక నిర్ణయం ఏముంటుంది? ఖచ్చితంగా ఈ రెండు అంశాలకు సంబంధించిన కీలక నిర్ణయం ఉంటుంది. అకస్మాత్తుగా రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ అయి ఉండాలి. నలుగురు ఎమ్మెల్యేలను తన క్యాబినెట్లో చేర్చుకోవడానికి ఎవరిని చేర్చుకోవాలన్న అంశం మీద కాంగ్రెస్ పార్టీ పెద్దలతో చర్చించడానికి అయి ఉండాలి. లేదా ఈ ముగ్గురు కోర్టు తీర్పు నేపథ్యంలో ముగ్గురు ఎమ్మెల్యేల పైన వేటు వేసే ముందే వ్యూహాత్మకంగా రాజీనామా చేపించి వాళ్ళని మళ్ళీ ఆ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలుగా గెలిపించడం ద్వారా తమ పట్టును సాధించుకోవడానికి వీలుంది. అదేవిధంగా పథకాల ఒత్తిడిలో, తీవ్రమైన పథకాల ఒత్తిడి ఒత్తిడిలో ఉన్నారు. ఒకవైపు రైతు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది, రుణమాఫీకి సంబంధించి భారీ ఖర్చు చేశారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా భారీగా ఖర్చు చేయవలసి ఉంది. ఈ పథకాల ఒత్తిడి, ఒకవైపు ఆదాయ వనరులు సక్రమంగా సమకూరకపోవడంతో ఇప్పుడు ఈ మూడు నియోజకవర్గాలకు ఉప ఎన్నిక వెళ్ళడం ద్వారా ఖచ్చితంగా ఒక వెసులుబాటు అయితే దొరుకుతుంది. ఆ వెసులుబాటుని ఆసరాగా చేసుకుని మరికొంతకాలం ముందుకు పోవచ్చు. kcr గతంలో ఏ విధంగా ఈ ఉప ఎన్నికల వ్యూహాన్ని అనుసరించారో అదే ఉప ఎన్నికల వ్యూహంతో ముందుకు వెళ్ళాలని భావిస్తుందా కాంగ్రెస్ పార్టీ? అందుకే ఢిల్లీ వెళ్ళారా? ఢిల్లీలో ఇదే చర్చలు సాగుతాయా? లేదా సాదాసీదాగానే మంత్రివర్గంలో నలుగురిని తీసుకోవడానికి ఎవరెవరైతే ఉన్నారో అధిష్టానం పెద్దలతో చర్చించి వారిని తీసుకోవడానికి వెళ్తారనే చూడాలి. ఇదంతా ప్రచారం. సో నిజానికి ఏం జరుగుతుందనేది చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులే కాదు, రాష్ట్రంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కూడా అదే ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకోబోతుంది, ఆ నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది, భవిష్యత్తు రాజకీయాలకు ఏ విధంగా పునాది వేసుకోవాలి. లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, మరొక వైపు త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా జరగబోతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టడానికి బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ఎదురు చూస్తున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో ఎటువంటి ఆసక్తికర కీలక నిర్ణయం తీసుకుంటున్నారనేది వేచి చూడాలి. Thank you.